Welcome to P2C news. గ్రామ పంచాయతీ పోరులో అభ్యర్థులందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికైతే khammam రూరల్ మండలం గోలపాడు గ్రామానికి చెందిన దొంతుసర్పు శివ అనే అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతానికైతే శివ మనతో ఉన్నారు. శివని అడిగి అసలు ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. శివ, చెప్పండి, మీరు గోలపాడు గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడానికి గల కారణం ఏంటి?
నేను గోలపాడు గ్రామంలో ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడానికి ముఖ్య కారణం, ఎప్పుడు వచ్చినా జనరల్ కేటగిరీ వస్తే దీన్ని వినియోగించుకోవడం, ప్లస్ ఈ రిజర్వేషన్ని అడ్డం పెట్టుకొని ప్రజలకి కనీస సౌకర్యాలు అభివృద్ధి పనులు చేయకుండా అడ్డుకోవడం కోసమే ఈ పదవిని అడ్డం పెట్టుకొని ప్రజలకు పని చేయకపోవడం కోసమే ఈ రిజర్వేషన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇందుకోసమే రాజకీయాలకు యువకులు రావాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఈ జనరల్ కేటగిరీ రిజర్వేషన్ రానే జనాలకు ఒక అవగాహన రావాలి, ఓటుకు నోటు అనేది మాసిపోవాలి, సామాజికంగా జనాలకి అవగాహన రావాలి. అందుకోసం నేను ఇప్పుడు రాజకీయాలకు వచ్చేసి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడానికి ముఖ్య కారణం.
అంటే మీరు గోలపాడు గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణం చెప్పారు. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, గోలపాడు గ్రామంలో దాదాపుగా కొన్ని ఏళ్ళ నుంచి కూడా సామాజిక వర్గం నుంచి తరతరాలుగా పాలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే మీకు నచ్చక మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా, లేకపోతే ఇంకా గ్రామాన్ని ఇంకా మరింత అభివృద్ధిగా ముందు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నారా?
ముఖ్య విషయం చెప్పాలంటే నాకు నచ్చకనే, ఎందుకంటే ఊరు పుట్టి 60 ఏళ్ళు వస్తుంది. ఊరు పుట్టినప్పటి నుంచి కూడా ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళైనా పరిపాలిస్తున్నారు, ఇటు టీడీపీ అయినా పరిపాలిస్తున్నారు, మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చి పరిపాలిస్తున్నారు. ఎంతసేపటికి కూడా పరిపాలిస్తున్నారే తప్ప కనీసం ఊరికి ఉపయోగకరమైన అభివృద్ధి పనులు ఎలాంటి పనులు చేయలే. టీఆర్ఎస్ పార్టీలో అధికార పార్టీ నాయకులు మంత్రులు అయ్యారు, కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రులు అయ్యారు. కనీసం ఊరికి ఏమైనా ఉపయోగకరమైన మేలు చేశారా? ఎందుకు మీరు పదవి కోసం వస్తున్నారు తప్ప ప్రజలకు పనిచేయడం లేదు. ప్రజల దగ్గర ఓట్లు తీసుకుంటున్నారు, ప్రజల దగ్గర నుంచి ఓట్లు తీసుకొని గెలుస్తున్నారు తప్ప ప్రజలకి కానీ గ్రామానికి కానీ ఇంతవరకు 40 ఏళ్లలో ఊరు పుట్టిన కాడి నుంచి ఏదైనా అభివృద్ధి పనులు జరిగినాయా అంటే ఒక్క విషయం మీరు చెప్పండి, ఏం చేశారు? అందుకోసమే నేను ఈసారి ఎవల్యూషన్ రావాలనే తప్పకుండా గెలవాలి, ఒక యువకుడు గెలవాలి, నిస్వార్థంగా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేయాలని కోసమే నేను ముందుండి ఇప్పుడు ఎంత కష్టమైనా నష్టమైనా ఒక పేద కుటుంబం నుంచి రూపాయి ఖర్చు పెట్టుకున్న రూపాయి ఖర్చు లేకున్నా కానీ పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోయే స్తోమతలైనా ప్రజలకు అవగాహన కోసం నేను ఇప్పుడు ముందుకు వస్తున్నా.
అంటే మీరు ఒక విషయం చెప్పుకోవాలనుకుంటే దాదాపుగా అతి పిన్న వయసులో మీరు రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి గల కారణం ఏంటి?
అంటే రాజకీయ కారణం ఏంటంటే ముఖ్య విషయం, వీళ్ళే పరిపాలిస్తున్నారు.
గ్రామాన్ని పదవి రూపంలో అడ్డం పెట్టుకొని ప్రభుత్వ పథకాలు రానియకుండా ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఊరిని డెవలప్మెంట్ చేయకుండా ముఖ్య విషయం చేస్తున్నారు. పదవి ఉన్నదనుకోండి, ఆ పదవి ఉంటే ఏం చేస్తారు? ఏమైనా ఫండ్స్ పెట్టాలి. ఆ ఫండ్స్ పెడితే గ్రామానికి ముందు ముఖ్య కార్యదర్శి అంటే ప్రథమ పౌరుడు సర్పంచి. అతను ఫండింగ్ పెట్టకపోతే గ్రామానికి అభివృద్ధి పనులు రావు. అభివృద్ధి పనులు రాకపోతే గ్రామం అభివృద్ధి కాదు. వాళ్ళకి కావాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే ఒకటే, మాకు పదవి కావాలి, గ్రామంలో అభివృద్ధి పనులు జరగద్దు, మాకు పైన పనులు కావాలి. అంటే వాళ్ళకి గ్రామంలో ఓట్లు కావాలి, కానీ గ్రామ అభివృద్ధి అవసరం లేదు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడు కోసం తప్ప ఈ పదవులు వాళ్ళు ప్రజల కోసం రావట్లేదు. ఇవి దీనికి ముఖ్య విషయం ఒకటే, ఊరి పుట్టిన కాంచి ఇంతవరకు ఎందుకు అభివృద్ధి చెందలేదు? ఈ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు అయ్యారు, టీఆర్ఎస్ పార్టీలో మంత్రులు అయ్యారు. గ్రామానికి ఒక్క డబుల్ బెడ్రూమ్లైనా, ఒక్క ఇళ్ళలైనా, ఒక రోడ్లైనా, ఏదైనా ఒక కనీస సౌకర్యాలు వచ్చినాయంటే ఊళ్ళో ప్రజలను అడగండి, ప్రజలు సమాధానం చెప్తారు. అందుకోసం ముందుకు రావాలని చెప్పేసి నేను ఒక నిస్వార్థ పరుని, ఒక నిరుద్యోగిని ఉద్యోగం బంద్ చేసి ఇలా పేద ప్రజల కోసం, ప్రజల అవసరాలు తీర్చడం కోసం నేను స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాను.
అంటే మీరు గోలపాడు గ్రామంలో మీరు అవగాహన వ్యక్తిగా, ఒక చదువుకున్న విద్యార్థిగా, అన్ని విషయాలు తెలుసుకున్నటువంటి ఒక స్టూడెంట్గా మీరు గోలపాడు నుంచి ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ విషయానికి సంబంధించి మీకు సపోర్ట్ చేసే ప్రజలు కానీ ఓటర్లు కానీ ఎంతమంది ఉన్నారని అనుకుంటున్నారు మీరు?
నాకు సపోర్టు కంటే ఊరు మొత్తం సపోర్టుగా ఉంది. కానీ ఈ భూస్వాములకి భయపడి ముందుబడి ఎవరు రావట్లే. ఎందుకంటే ఏమో వాళ్ళకి డబ్బు బలం ఉంది, రాజకీయ బలం ఉంది, ఏదైనా అన్యాయం చేస్తారేమో, మాకేమైనా అన్యాయం చేస్తారేమో, మాకేమైనా అవసరానికి ఉపయోగపడరేమో అనే భయానికి నా ముందుకు రావడం లేదు. ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ బరిలో దిగినప్పటికి కూడా యువకులు ముందున్నారు. అన్నా మీ వెనకాల మేమున్నామన్నా, నీ పక్కన తిరపైనా కానీ మీ ఓట్లు మీకు వేస్తామన్నా, మిమ్మల్ని గెలిపించుకుంటామన్నా, కానీ వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారన్నా, ఏం చేయాలంటే తమ్ముళ్ళు ఈ బెదిరింపులు ఎన్ని రోజులు ఆగవు, మీరు ఓట్లు వేసి నన్ను గెలిపిస్తే ఈ ఊరిని ఒక తాటి మీద నేను నడిపిస్తా అని చెప్పేసి ఊరు మొత్తం నాకు సపోర్ట్గా ఉన్నది. అందుకే నేను బరిలోకి దిగాను.
అంటే మీరు చెప్పే విధానం బట్టి చూసినట్టయితే గోలపాడు గ్రామంలో ఉన్నటువంటి జనం కానీ అదేవిధంగా యువత కానీ పూర్తి స్థాయిలో కూడా అంటే ఈ యొక్క పాలకుల పరిపాలనని వాళ్ళు వ్యతిరేకంగా తీసుకొని మీకు సపోర్ట్ చేస్తారనే ఆలోచనలో మీరైతే స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా మీరు ఒక చదువుకున్న విద్యార్థిగా, అన్ని విషయాలు తెలుసుకున్నట్టు ఒక మంచి వ్యక్తిగా మీరు గోలపాడు గ్రామంలో ఒక పేరు అయితే ఉందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఈ విషయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మీకు అసలు ఓటు ఎందుకు వేయాలి ప్రజలు?
ఓటు ఎందుకు ప్రజలు వేయాలని అంటే మీరు అడిగిన క్వశ్చన్ బాగుంది. నేను గోలపాడు గ్రామంలో సామాజికంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఈ రాజకీయ నాయకులు తెలంగాణ గవర్నమెంట్ వచ్చాక చెరువు నిండా బావిలు తవ్వారు. 10 సంవత్సరాల నుంచి చెరువులు అక్రమంగా బావిలు తవ్వి వాటిని వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి గ్రామానికి, 2 గ్రామాలకి, మా గ్రామం మీద ఆధారపడ్డ ఓటువాగు తండకి, గోలపాడు గ్రామానికి తాగునీరు లేక చెరువు కింద ఆయకట్టు పంటలు 10 సంవత్సరాలు ఎండిపోయినాయి. ఇలా 10 బావిలు తవ్వడం వల్ల ఈ ప్రజలకి తాగునీరు, సాగునీరు సౌకర్యాలు కల్పించాలన్న ముఖ్య కాన్సెప్ట్ తోటే నేను 2015లో కంకణం కట్టుకొని ప్రజలకు అక్రమంగా తవ్విన బావిలపై మేము కలెక్టర్ గారి ఫిర్యాదు చేసి అన్ని రకాల సపోర్ట్ తీసుకొని, మీడియా యంత్రాంగం సపోర్ట్ తీసుకొని అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ బావిలు పూడ్చపోతే ఆ బావిల మీద ఆ లోకాయుక్త పిటిషన్ వేస్తే అధికారులకి లోకాయుక్త ఆర్డర్ బావిలు పూడ్చవంది. తద్వారా ఆ బావిలు బూడిపోయినవి. ఈ చెరువుకి నీరు సౌకర్యం కల్పించడం కోసం చెరువు వెనక భాగంలో తూములు పెట్టించాను. వర్షాకాలం నీళ్లు చెరువుకు వచ్చేవి. తద్వారా చెరువు కింద 150 ఎకరాల పంట పండింది. 10 ఏళ్ల క్రితం బీడుబారిన భూముల్ని ఇవాళ 150 ఎకరాల పంటలు పండించాను. ఆ నమ్మకమే నాకు చాలు. ఇంకొక విషయం చెప్పాలి, గోలపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు 2007లో గవర్నమెంటు ప్లాట్లు ఇచ్చింది, పట్టాలు ఇచ్చింది. కానీ స్థలాన్ని ఆక్రమించుకున్నారు. దానిని నేను కష్టపడి 8 నెలల కిందట కలెక్టర్ గారి ఫిర్యాదు చేసి ఆ ప్లాట్లను సర్వే చేయించేసి 80 గజాల చొప్పున ప్లాట్లు కేటాయించడం జరిగినది. కానీ కొన్ని అనివార్య రాజకీయ ఎలక్షన్ల వల్ల ఎలక్షన్ కోడ్ వచ్చినది. ఇలా ప్లాట్లు తీశాను. జనాలకి మెరుగైన శ్మశాన వాటిక లేదు. చనిపోతే మనిషి పూడ్చడానికి కూడా శ్మశాన వాటిక లేక నిమ్మ తోటలు వేసుకొని ఆక్రమించుకుంటే ఆ శ్మశాన వాటిక కూడా సర్వే చేయించి హద్దులు ఏర్పాటు చేయించాను. ఈ విధంగా చూసుకుంటే ఇంకా చాలా కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందుకు ఇంకా చాలా వస్తాను. అసలు పదవి లేనప్పుడే నేను ఎన్నో కార్యక్రమాలు చేయగలిగానే. నా చేతిలో ఒక సర్పంచ్ పవరు అనే పదవి ఉంటే ఇంకా ప్రజలకి ఇంకా మెరుగైన అవకాశాలు కల్పిస్తాను. ఇంకా నేను ఆ నమ్మకంతో ప్రజలను గెలిపిస్తారు. నా నిజాయితీయే నాకు పట్టం కట్టిద్దనే ఉద్దేశంతో ఇప్పుడు నేను రాజకీయాలకు వచ్చాను.
మీరు ప్రధానంగా సామాజిక వర్గాన్ని ఎందుకు అంత వ్యతిరేకిస్తున్నారు?
ఎందుకు వ్యతిరేకిస్తున్నానంటే ఇంతవరకు ఏం డెవలప్మెంట్ చేశారు, ఇంతవరకు మీరు అభివృద్ధి చేసిన పథకాలు ఏంటి? కాంగ్రెస్ గవర్నమెంట్లో రాష్ట్ర మంత్రి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఏమైనా అభివృద్ధి చేశారా? ఒక్కసారి ఆలోచించండి. రాండి, రామిరెడ్డి వెంకటరెడ్డి గారు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, 3 సార్లు అయ్యారు, కానీ ఏం చేశారు మంత్రిగా చేసి? తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు, పాలేరు నియోజకవర్గం సస్యశ్యామలం చేస్తున్నారు. ఆయన బయట ఏం చేసిండో పక్కన పెడితే గోలపాడు గ్రామానికి ఏం చేసిండు? ఇదే టీఆర్ఎస్ నాయకులు గోలపాడు గ్రామంలో తుమ్మల నాగేశ్వర వర్గం అయ్యిండి కూడా గ్రామానికి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకురాపోయారు, ఒక పేదవాడికి ఇల్లు తీసుకురాపోయారు, పేదవాడికి కనీసం రోడ్డు పక్కన శుభ్రమైన మురికాలు కూడా న్యాయం చేయలేకపోయారు. మీరు ఊరిని ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు? అసలు మీరు రాజకీయాలకు వచ్చింది ప్రజలు సేవ చేయడం కోసమా, లేకపోతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కోసమా, ఇంకా లేకపోతే ప్రజల అభివృద్ధి పనులు లేకుండా మీరు అడ్డం పెట్టుకోవడం కోసం, మీ ఉనికిని కాపాడుకోవడం కోసం రాజకీయాలకు వచ్చారా అని నేను ప్రశ్నిస్తున్నా.
అంటే గోల్లపాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కానీ అదేవిధంగా యువత కావచ్చు, ఎవరు కానీ అదే వర్గానికి సంబంధించి ఎవరు ఎదురు తిరిగి ఇంతవరకు కూడా ఈ గడిచిన ఇన్నేళ్లలో కూడా ఎవరు కూడా ఒక అభ్యర్థిగా పోటీ చేసిన దాఖలు. కానీ మీరు ఏ ధైర్యంతో ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు? ఇట్లా పోటీ చేయడం వల్ల మీకు ఏమన్నా అపాయం తలపెట్టే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
చెప్పలేమండి. నేను ఒక సాధారణ కుటుంబం, నాకైనా ఆపదొచ్చినా చేసేది లేదు, చంపేయచ్చు, లేకపోతే దీనిపై ఏదైనా వాహనాలు పెట్టి రాత్రిపూట గుద్దేయవచ్చు. వాళ్ళకి రాజకీయ బలం ఉంది, అటు కాంగ్రెస్ బలం ఉంది, ఇటు టీఆర్ఎస్ బలగం, మంత్రి గారు బలంగా ఉంటాయి, ఎన్నో బలంగా ఉండే. కానీ నేను ప్రాణానికి అసలు పోను, పోతే ఊపిరిపోయిద్దేమో అనుకుంటా తప్ప నేను ప్రజల కోసం నా ప్రాణాన్ని త్యాగం చేస్తా. నేను అనుకున్నది ఒకటే, ఈ రిజర్వేషన్ని మనం ఉపయోగించుకోవాలి. మా గ్రామంలో 1253 ఓట్లు బీసీలు ఉన్నాయి, ఎస్సీ ఓట్లు 324 ఉన్నాయి, ఎస్టీ ఓట్లు 146 ఉన్నాయి, ఓసీ ఓట్లు 316 ఉన్నాయి. ఆ లెక్కను చూసుకుంటే నాకు ఓటుకొక ఇంటికి ఒక ఓటు చొప్పున వేసుకుని అందులో ఒక్కొక్క ఓటు వేసుకున్నా చొప్పున నేను 1000 ఓట్లతో మెజార్టీ గెలుతాను. అలాంటప్పుడు సామాజిక ఉద్యమం ఎందుకు చేయకూడదు? మనం బీసీ ఎస్సీ ఎస్టీలను కలుసుకుంటే ఈ ఓసీ ఓట్లు మొత్తం కొట్టుకుంటే 316 ఓట్లు ఉన్నాయి. అంత మించి ఏమన్నాయా? మీరందరూ కలిసి ఓట్లు వేస్తారన్న నమ్మకంతో నేను ఈరోజు కంకణం కట్టుకున్నాను. ప్రాణాలకి భయపడే క్యారెక్టర్ నాది కాదు. పోతే ప్రాణాలు పోతాయి, ఈ బెదిరింపు లొంగను. కాకపోతే జరగచ్చేమో, ప్రాణహాని ఉండొచ్చేమో, ఇరు పార్టీలకు నేను శత్రువునేను. ఇప్పుడు నాకు ఏ అండా లేదు, అయినా కానీ ప్రజల కోసం నా ప్రాణానైనా త్యాగం చేస్తా.
మీరు ప్రజల కోసం ఇంతగా ఒక ప్రాణాన్ని కూడా త్యాగం చేస్తున్న చెప్తున్న నేపథ్యంలో ప్రజలు నీకు ఎలాంటి సపోర్ట్గా ఉంటున్నారు? అంటే మీరు చెప్తున్నారు ఇందాక, అంటే ఇండైరెక్ట్గా నాకు ఓటేస్తాము, తిరిగితే మాత్రం వాళ్ళతో తిరుగుతామని చెప్తున్నారు, మీరే చెప్తున్నారు. అయితే తిరిగిన తర్వాత కూడా ఇన్ని కష్టాలు పడుకుంటూ ఇంత చేసుకుంటూ చివరికి వచ్చేసరికి మీకు ఓట్లు కూడా కనీసం డిపాజిట్ కూడా దక్కపోతే మీ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు?
నేను ఓటమి పాలని చెప్పేసి బాధపడను, అదొక గుణపాఠం అనుకుంటాను. తదుపరి కార్యక్రమాలు మళ్ళీ కొనసాగించుకున్నాను. ఇలా కాకపోతే ఇంకొక రోజు, ఇంకొక రోజు కాకపోతే ఇంకొక రోజు, ఏదో ఒక రోజు మార్పు వస్తుంది, ప్రజల్లో మార్పు వస్తుంది, జనాలు అవగాహన పరులయ్యారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు నేను గెలుస్తానని నమ్మకంతో ముందుకొచ్చాను. ఒకవేళ ప్రజా తీర్పు ఓటుకు నోటు రూపంలోనే ఓకే అయితే దానికి నేను చేసేది ఏం లేదు. అయినా కానీ ఈ ప్రజలు నాకు నమ్మకాన్ని, నా నిజాయితీని గెలిపించలేని చెప్పేసి ఈ ప్రజల మీద నేను వ్యతిరేకించను. మరి ఒక ప్రయత్నం చేస్తా, మరి ఒక ప్రయత్నం. పోరాడితే పోయేది ఏమీ లేదు, మహా అయితే కట్టు బానిస సంఖ్యలో తప్ప. పోరాడుతూనే ఉంటాను నిరంతరం.
మీరు అంటే మీ ప్రథమ ఉద్దేశం ఏంటి ప్రస్తుతానికి గోలపాడు గ్రామంకి సంబంధించి మీరు ఒక సంకల్పాన్ని మీరు తీసుకున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు నిలబడ్డ తర్వాత మీకు వచ్చే అంటే అభ్యర్థి అంటే మీకు ఉన్నటువంటి ఆపోజిట్ వర్గానికి సంబంధించినటువంటి ఇరు వర్గాల నుంచి కూడా మీకు ఎలాంటి పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంటుంది? ప్రస్తుతానికైతే గోలపాడుకు సంబంధించి యువత మీకు ప్రత్యేకంగా మీకు అందరూ కూడా కొంచెం పాజిటివ్గా ఉన్నట్టు కూడా ఒక సమాచారం అందుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే యువతరం కూడా అందరూ ముందుకు వచ్చి మీకు కనుక సపోర్ట్ చేస్తే కనుక అదే యువత వాళ్ళ ఇండ్లలో వాళ్ళ పేరెంట్స్కి కనుక చెప్పి ఓట్లు వేపిస్తే దాని పరిస్థితి పరిణామాలు వేరే విధంగా ఉంటాయనుకోవచ్చు కదా. మీరు అట్లా ఎందుకు చేస్తున్నారు, చేయట్లేదు?
అలా అనుకోవడానికి తప్పు. ఎందుకంటే నేను ప్రతిరోజు ఇంటింటి తిరుగుతున్నాను, గ్రామాల్లో సెంటర్లలో యువతను మోటివేషన్ చేస్తున్నారు. తమ్ముళ్ళు, ఈరోజు ఓటుకు 1000 రూపాయలు తీసుకొని ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో ధర్మం గెలిపిన తమ్ముడు, ఇలా 1000 రూపాయలు దేనికి రావు. ఇలా 30 లక్షలు ఊరి మీద ఖర్చు పెడతారు. ఒక్కొక్క అభ్యర్థి 30 నుంచి 40 లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఇట్లా ఖర్చు పెట్టిన క్రమం గ్రామానికి ఫండింగు వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు వాళ్ళు సంపాదించుకోవడం తప్ప వాళ్ళు అభివృద్ధి ఏం చేయరు. ఆ వచ్చిన ఖర్చు పెట్టిన 30 నుంచి 40 లక్షలు గ్రామానికి ఉపయోగపడకాదు, వాళ్ళ స్వార్థానికి ఆ నిధులను దోచుకుంటారు తప్ప గ్రామానికి ఉపయోగపడవు. దీనివల్ల మీరు తల్లిదండ్రులు చెప్పాలి, మనకి ఇలా ఓటుకు 1000 రూపాయలు ఇచ్చి 30 లక్షలు ఖర్చు పెడతారంటే వాళ్ళు సంపాదించుకోవడం హోదా కోసం తప్ప మనకి ఎవరు చేయరమ్మా. ఇన్నేళ్ల పాలనలో ఓటుకు 500 1000 రూపాయలు ఇచ్చి గ్రామాన్ని ఏం అభివృద్ధి చేస్తారు ఇన్నేళ్ళ, ఒకసారి చూడండి. ఈసారి కూడా ఓటుకు 1000 రూపాయలు తీసుకొని నష్టపోబాకండి అని వాళ్ళ తల్లిదండ్రులకు మీరు మోటివేషన్ చెప్పండి, తమ్ముళ్ళు అమ్మ నాన్నలు చెప్పండి అనేసి యువతను కూడా ప్రోత్సహిస్తున్నా.
అంటే మీరు చెప్పే విధానం బట్టి అంటే గ్రామంలో ప్రతి అంటే ఒక గోలపాడు గ్రామంలో జరుగుతుందా, ఇది ప్రతి గ్రామంలో జరుగుతుంది అనుకుంటారు ఓటుకు నోటు అనేది?
ఇక్కడనే కాదు, ప్రతి గ్రామంలో జరుగుతుంది, రాష్ట్రం మొత్తం జరుగుతుంది, దేశం మొత్తం జరుగుతుంది. కానీ ఒక మార్పు రావాలి, అదే పెను మార్పు. అది నా నుంచే స్టార్ట్ అవ్వాలి. గ్రామంలో ఇంతవరకు ఊరు పుట్టిన కాంచి త్రిముఖ పోటీ జరగలేదు, ఎప్పుడూ ఇరువురు మధ్యలోనే పోటీ. ఎందుకు మీరిద్దరే పోటీ చేయాలన్నా, మిగతా వాళ్ళు సామాజిక కులాల వారికి పోటీ లేదా? అందుకే నేను దిగుతున్న రంగంలో దిగాలి, ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశం కోటే అవగాహన రావాలి. ఓటుకు నోటు అనేది కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఏముందిలే, డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తారన్న అపోహని తొలగించడం కోసమే నేను కంకణం కట్టుకొని నా ఊర్లో ముందుకు దిగుతున్నా.
ఓకే, మీరు చెప్పేంత బాగుంది. ఫైనల్గా మీరు ఒకవేళ ఈ ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల్లో మీరు కనుక గెలిస్తే ఊరికి ఎలాంటి అభివృద్ధి చేయాలని ఒక ఆంక్ష ఏం పెట్టుకున్నారు? మీకు మేనిఫెస్టో ఏముంది?
ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. మా గోలపాడు గ్రామంలో తాగునీటి సమస్య చాలా పెద్దది. సరైన శుభ్రమైన నీళ్ళు లేదు. నేను ఒకటే, ఒకవేళ గిట్ట ఈ ప్రజలు నాకు పట్టం కడితే తాగునీటి బావికి స్టీరింగ్ వాళ్ళు కట్టిస్తా. ఎంతోమంది ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్కి సరైన శ్మశాన వాటికి లేదు. ఆ శ్మశాన వాటికి సర్వే చేయించి వాళ్ళకి సరైన నిధులతోటి చుట్టూరు ఫెన్సింగ్ వేపిస్తా. గోలపాడు గ్రామంలో ప్రధాన సమస్య మురుగునీరు. దీన్ని ఒక రైతు అడ్డుకొని రోడ్డు పక్కన మురికాలకి మట్టి పోశాడు. అది వాళ్ళ రాజకీయ కబంధస్తాలు చిక్కుకున్నది. దానిని ఎలాగైనా న్యాయం చేసి నిధులు తెప్పించేసి మురికాలకి కట్టించే సైడ్ కట్టి వరద నీళ్ళు బురద నీళ్ళు దూర ప్రాంతాలు పోయే విధంగా చేస్తాం. ఇంకా ముఖ్య విషయం, గోలపాడు గ్రామంలో ఎంతోమందికి ఇళ్ళ స్థలాలు లేని నిరుపేదలు ఇప్పటికి కిరాయిపోతున్నారు. వాళ్ళందరికీ ఇళ్ళ ప్లాట్లు ఇప్పించే మార్గం చెప్పి ఇప్పటికే 30 ప్లాట్లు చేయించాం. ఇంకా కొద్ది స్థలం ఉంది, అవన్నిటిని కూడా 80 గజాలు చొప్పున ప్లాట్ చేయించి పేద ప్రజలకు అందించే విధంగా చేస్తాం. ఇంకో విషయం, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందే కానీ 5 సంవత్సరాల గోలపాడు గ్రామానికి ఒక్క డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయలేకపోయారు. తుమ్మల నాగేశ్వరరావు దగ్గర నుంచి ఒక్క డబుల్ బెడ్రూమ్ లే. ఈసారి డబుల్ బెడ్రూమ్ తెప్పించేసి గోలపాడు గ్రామాన్ని సస్యశ్యామలంగా నిరుపేదవాడికి వచ్చే విధంగా చేస్తాం. ఇంకో విషయం చెప్తాను, జనాలు ఒకటే, రైతన్నవాడు బాగుంటే దేశం బాగుందంటారు. గ్రామానికి కావాల్సింది తాగునీరు, సాగునీరు. ఇదే తాగునీరు సాగునీరుకి చెరువు అవసరం. ఈ చెరువు వెనకాల తూములని పైపులను ఏర్పాటు చేస్తాను. దీని ద్వారా వర్షాకాలం ద్వారానో పైపుల ద్వారా వరద నీళ్ళు వస్తాయి, సాగు నీళ్ళు ద్వారానో తూముల ద్వారా వస్తాయి. తద్వారా ఏమైందంటే సాగునీరు తాగునీరు పెరిగి భూగర్భ జలములు పెరిగి రైతులు సస్యశ్యామలంగా ఉంటారనే విధంగా పెద్ద కంకణం కట్టుకున్నాను. చివరగా నేను చెప్పేది ఏంటంటే, మా గ్రామంలో 100 ఎకరాల పూరంబోకు భూమి ఉంది. ఎన్నోసార్లు కేసీఆర్ గారు దళితులకు భూమి పంచి పెడతా అన్నాడు. అది భూస్వాముల దగ్గర నుంచి, పెత్తందారీ వ్యవస్థల నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి అది విడిపించేసి ఎటు తిరిగైనా అధికార పార్టీ వాళ్ళతో పోరాడైనా సరే అది పేద ప్రజలకి చేరే విధంగా పోరాడడానికి శాయశక్తులా కృషి చేస్తాను.
మొత్తానికి మీరు దాదాపుగా గోలపాడు గ్రామం నుంచి ఒక స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డ దగ్గర నుంచి జనాల్లో మీకు వచ్చే స్పందన ఎలా ఉంది?
జనాల స్పందన ఎలా ఉందంటే ఒకటే అనుకుంటారు జనాల్లో, వాళ్ళు చేసింది ఏం లేదు, వీళ్ళు చేసింది ఏం లేదు, ఇద్దరు అన్నదమ్ములు ఒకటే, ఇద్దరు ఒకటే, ఊరు అభివృద్ధి లేదు. ఒకసారి ఈ పిల్లగాడు ఊరి కోసం చెరువులో అక్రమంగా తవ్విన బావిలు పూడిపించిండు, ఇలా ప్లాట్లు తీపిచ్చిండు, ఊరి జనాలకు శ్మశాన వాటికి ఇచ్చిండు, ఏం లేనప్పుడే ఇలా చేశాడు. ఏమో ఒక్కసారి అవకాశం ఇస్తే చాలు కదా, వీళ్ళు డబ్బులు ఇచ్చి మమ్మల్ని ఓటుతో కొనుక్కొని ఆ తర్వాత వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక్కసారి ఊరు మధ్యలో తిరిగిన ఈ పిల్లగాడికి ఒక్కసారి అవకాశం ఇస్తే పోతే ఏం పోయింది? ఇన్నిసార్లు ఓట్లు వేసిన ఒకసారి శివ అనే వ్యక్తికి ఒకసారి స్వతంత్రంగా అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తే ఒకసారి మార్పు ఏందో చూద్దాం అనే విధంగా అనుకుంటారు.
చూస్తున్నాం అంటే గోలపాడు గ్రామంలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా నిలబడినటువంటి ఈ దొంతిసర్ప శివ అనే ఒక అభ్యర్థి దాదాపుగా అక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి ఒక వర్గాన్ని కూడా ఢీకొట్టుకొని ఆ యొక్క గ్రామంలో అభివృద్ధి ధ్యేయంగా ఒక లక్ష్యనే సాధంగా ఒక తీసుకొని దాదాపుగా గ్రామాన్ని అభివృద్ధి చెందాలనే నినాదంతో అక్కడ ఉన్నటువంటి యువత యువకులందరూ కూడా తనతో రావాలని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఆ యువత కూడా ఎంతో మోటివేట్ చేసి కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా 1000కి 500కి ఓటుకి అమ్ముడుపోకండి, మన ఓటు చాలా అమూల్యమైనదని కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా తను గెలిస్తే మాత్రానికైతే గ్రామాన్ని, గోలపాడు గ్రామాన్ని మాత్రం అభివృద్ధి పథకంలో నిలబడతానని హామీ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మన P2C న్యూస్లో స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మరో వ్యక్తిని కలుద్దాం.